మా ఆడపడుచు పిల్లలు దసరా హాలిడేస్ ఇచ్చారని చెప్పి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చారు. మొన్న నేను చేసిన ప్రాన్స్ పలావ్ వాళ్ళకి నచ్చి ఇంప్రెస్ అయిపోయి, అత్తయ్య మా కోసం Potato chips చేసి పెడతారా అని అడిగారు. ఆ రోజు నన్ను అడిగారు, బట్ నేనున్న మూమెంట్లో చేసి పెట్టలేకపోయాను. Because విద్యకి ఫీడింగ్ ఇస్తూ అండ్ కొన్ని సాలిడ్స్ అయితే స్టార్ట్ చేశాను. తనతోనే టైం అనేది సరిపోయింది ఆ రోజు. సో నెక్స్ట్ డే నేను చేసి పెడతాను అన్నాను అనమాట. బట్ ఆ విషయం వాళ్ళు మర్చిపోయారు. I still remember that. ఇంకా వాళ్ళ కోసమే కొన్ని యూట్యూబ్ వీడియోస్ అయితే చూసాను, Potato chips ఎలా చేస్తారు ఏంటా అని. దాంట్లో నేను 5 to 6 videos చూస్తే ఒక వీడియోకి అయితే నేను స్టిక్ అయిపోను, చాలా వీడియోస్ చూస్తాను అనమాట. ఇంకా చూసిన తర్వాత ప్రొసీజర్ స్టార్ట్ చేసాం. బంగాళదుంపని ఫుల్ గా వాష్ చేసుకుని పీలప్ చేసేసుకుని రౌండ్ గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్ లో బాయిల్ చేసి మళ్ళీ కూల్ వాటర్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఒక డ్రై క్లాత్ తీసుకుని Potato స్లైసెస్ మొత్తం ఈ క్లాత్ లో అయితే వేసుకుని తడిపోయే వరకు నేను అట్లా ఆరబెట్టుకున్నాను 5 to 10 minutes. And కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత ఆరిన బంగాళదుంప స్లైసెస్ ని ఆయిల్ అయితే వేసుకున్నాను కొంచెం కొంచెం.
ఇక్కడ ఒకటి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది, ఏంటంటే సాల్ట్ వాటర్. ఎప్పుడు వేసుకోవాలంటే ఆయిల్లో బంగాళదుంప చిప్స్ మనం వేసిన తర్వాత అవి ఫ్రై అయిపోతాయి అండ్ ఆయిల్ కూడా చిన్న చిన్న బుడగల కింద వస్తుంది. అదంతా తగ్గిపోయిన తర్వాత
ఆ టైంలో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వాటర్ అయితే నేను వేసుకున్నాను. అండ్ మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, ఆయిల్ మళ్ళీ యూస్ చేయొచ్చా అని. నేనైతే యూస్ చేసుకున్నాము. అండ్ ఫైనల్లీ కొంచెం కారం అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మా పిల్లలకి అయితే సర్వ్ చేసాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నారు.